హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Real Life Talks. Okay, ఇప్పుడే లేచానండి. బయట చూస్తే మంచు విపరీతం కురుస్తుంది. ఓకే, మీకు కూడా చూపిద్దామని వీడియో స్టార్ట్ చేశాను. మీరు కూడా రండి చూద్దురు. కానీ చూసారా ఎలా కురుస్తుందో మంచు? విపరీతమైన మంచు కురుస్తుందండి. చూడండి, కొబ్బరి చెట్లలో నుంచి విపరీతంగా కురుస్తుంది. చూడండి మంచు ఎలా కురుస్తుందో, విపరీతంగా పడుతుంది కదా. చూడండి మా ఊర్లో కూడా మంచు ఎలా పడుతుందో, విపరీతమైన మంచు అండి మా ఊళ్ళో. చాలా మంచు పడుతుంది. ఇల్లులు కూడా ఏం కనిపించట్లేదండి అసలు. బాగుంది కదా, ఎంత మంచు పడుతుంది. అదిగోండి మా ఇల్లు, ఆ బ్లూ షెడ్డే మాది. ఆ బ్లూ రేగుల షెడ్ మా ఇల్లు అనమాట. అదిగోండి మంచు. మీకు అటు సైడ్ కనిపించేదంతా కూడా పొలాలండి. అవన్నీ పొలాలే మాకు, అవన్నీ పొలాలే ఉంటాయి. చూడండి ఎంత మంచు కురుస్తుందో విపరీతంగా. బాగా విపరీతంగా పడుతుందండి మంచు. ఈ కనిపించే బ్లూ షెడ్డే మాదండి. ఈ కనిపించే బ్లూ షెడ్ ఎలా ఉంది? బాగుందా ఏండి మా ఊరు మంచు? ఇది మా ఊరు గుళ్ళో కురుస్తుంది కాబట్టి మాది మంచు. ఓకే అండి, అయితే ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మా ఫ్రెండ్ వస్తున్నాడు ఇంటికి. మా ఫ్రెండ్ ఒకసారి ఒక వీడియోలో చెప్పాను కదా, వాడు ఈరోజు మా ఇంటికి వస్తున్నాడు.
బండి ఉంది, వాడి బండి నా దగ్గరే ఉంది, తీసుకెళ్ళడానికి వస్తున్నాడండి. వాడిని కూడా చూద్దరు కానీ చూపిస్తాను ఈరోజు వీడియోలో చూపిస్తాను వాడిని కూడా. చూసారా ఏం కనిపించట్లేదు అసలు, ఏం కనిపించట్లేదండి అసలు. మా ఊరండి ఇది, మా ఊరు మొత్తం మాయమైపోయిందండి.
మంచు కమ్మి అయిందండి.
మా ఊరు ఏం కనిపించట్లేదండి, మంచు కమ్మేసిందండి. అంత విపరీతంగా పడుతుందండి మంచు. చూసారా, ఇదిగోండి నా వెనకాల. అయ్యి బాబు, నేను చూసిన తీసిన వీడియోలో చూసుకున్నానండి, నాకు బాగా పట్టొచ్చేసింది. తగ్గేలాగైనా టిప్స్ చెప్పండి బాబు. అదిగోండి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను.
ఎరా క్లైమేట్ ఎలాగుంది అక్కడ? కూర్చొని కూర్చొని చూస్తున్నాడు ఇక్కడ. స్టార్ట్ అవుతుంది.
అతను సూర్యుడండి, కానీ మంచు కురవడం వల్ల మబ్బు కింద కనబడుతున్నాడు.
వెళ్తాను, తీసుకెళ్తాను మనం ఉండమని. తీసుకెళ్తాను తీసుకెళ్తాను తీసుకెళ్తాను.
మంచు కురవడం వల్ల మబ్బు కింద కనబడుతున్నాడు అనమాట సూర్యుడు. ఓకే,
వేసే మంచి ఎక్కువ కుర్త వల్ల డ్యూటీ ఆగుతుంది ప్లాన్ వేసి డైరెక్ట్.
అదే అండ్ మా తమ్ముడు కూడా మంచు కురవడం వల్ల డ్యూటీ ఎగ్గొట్టేసాడండి ఈరోజు. హాస్పిటల్లో చేస్తాడు ల్యాబ్లోని, మొత్తం మానేసాడండి ఇవాళ డ్యూటీ మానేసాడు. ఓకే అండి, మా ఫ్రెండ్ వస్తాడని చెప్పాను కదా, మా ఫ్రెండ్ వచ్చాడు. మా ఫ్రెండ్ అని చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా ఫ్రెండ్,
హాయ్. ఎర్ర పొద్దు పొద్దున్నే.
మా వాడండి. చెప్పాను కదా మొన్న మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు అని, దొండపూడి తినేనండి. ఓకే అండి, మా ఫ్రెండ్ వచ్చాడు అన్నాను కదా, టీ తాగుతున్నాం ఇద్దరం. టీ తాగేసిన తర్వాత టిఫిన్ చేసేటప్పుడు చూపిస్తానండి, చూద్దరు కానీ. ఓకేనా? అంటే టిఫిన్ ఇంట్లో చేయలేదు, బయటికి వెళ్ళి తీసుకురావాలి. తీసుకొచ్చేసి తినేటప్పుడు చూపిస్తాను. ఓకేనండి. హాయ్ అండి, మా ఫ్రెండ్ వచ్చాడు కదా, అయితే నేను చేపలు తీసుకున్నాను, చిన్న చేపలు. వాటిని బెత్తులు ఏటో అంటారు, అవి చేపలు ఫ్రై చేస్తున్నానండి. చూడండి చూపిస్తాను. ఇదిగోండి అవి చేపలు, వీటిని బెత్తులు అంటారు. నూనె పెట్టాను, ఇప్పుడు అందులో వేయాలి. ఇవి వేపుతానండి, వీటిని వేపేసి మీకు చూపిస్తాను.
చారు చారు పెడుతున్నాం. ఇదిగోండి చారుకి, చారులో ఈ చేపల ఫ్రై తింటాం, చేస్తున్నాను. అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి, ఓకేనా? ఓకే అండి, వంట అయితే అయిపోయింది. చారు కాసాను, అలాగే చేపలు వేపుడు చేశాను కదా, అవి కూడా అయిపోయినాయి. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి ఒకసారి. రైస్ ఇందులో చెప్పేదే ఉందిలే రైస్ గురించి. అలాగే ఇదిగోండి చారు, వేడి వేడిగా చారు చారు కాసాను. ఇవన్నీ వీడియో ఎందుకు తీయలేదంటే వీడియోలు ఎంత ఇలా ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా చారు కాసి ఫ్రెష్ అన్నీ ఇచ్చేయడం అంటే కష్టం కదండి. ఇదిగోండి చేపలు, అంటే ఇలా వేపడం వల్ల ఏమవుతుందంటే బాగా క్రిస్పీగా ఉన్నాయి, ఇలా ఉంటాయి క్రిస్పీగా ఉంటాయి. వీటిని బెత్తులు ఏ అంటారండి. ఈ బెత్తులు ఇగో చూడండి ఇరిగిపోతున్నాయి చూసారు, ఎలాగంటే ఇలాంటి ఇరిగిపోతున్నాయి, బాగుంటాయి అన్నమాట ఇలాగా తినడానికి గట్ట. మీకు చూపించడానికి ఎర ఎరపడానికి తీస్తున్నానండి. ఇదిగోండి ఇలాగా అలాంటి ఇరిగిపోతాయి. ఇవండి చేసిన వంటలు అయితే. ఇప్పుడు మా ఫ్రెండ్ నేను అవి తినేసి హ్యాపీగా కాసేపు పడుకుని మా వాడు నాలుగు గంటల కంచి లెగిసి వెళ్ళిపోతాడు మళ్ళీ. ఓకేనండి, సరే అయితే ఈ రోజంతా హ్యాపీగా అనిపించింది మా వాడు వచ్చినందుకు. సార్ వాడు నీట్గా ఫ్యాన్ వేసుకుని పడుకున్నాడండి. ఓకే సరే అయితే మరి ఈ వీడియో ఎక్కడితో ఎండు, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకి రేపు వస్తాను. Like, share, subscribe. Bye.